శుభోదయం పిల్లలు. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. పిల్లలు, ఈరోజు మీకు పలకలు ఇచ్చాం కదా చేతిలో, అందరికీ పలకలు, తర్వాత చాక్ పీస్ ఇచ్చాం కదా. ఈరోజు మనము బొమ్మలు, పలకల పైన మనం చాక్ పీస్తో మీకు నచ్చిన బొమ్మలు, మీకు నచ్చిన కుండ కావచ్చు, గ్లాస్ కావచ్చు, పలక కావచ్చు, నిచ్చెన కావచ్చు, కప్ప, చాప, అన్ని ఏది మీకు వస్తుందో ఆ బొమ్మని మీరందరూ కూడా మీకు ఏది వస్తే అదే గీయాలి. ఈ పలక పైన ప్రతి ఒక్కరూ మీకు వచ్చిన బొమ్మలు వచ్చు కదా, మొన్నంతా వేసి చూపించారు కదా, మొన్న నోట్స్ పైన వేశారు, తెల్ల పేపర్ పైన. ఈరోజు మనం పలకలు ఇచ్చాము. ఈ పలకల పైన మీకు వచ్చినటువంటి ఏదైతే వస్తుందో దాన్ని అయితే రాయాలన్నమాట. రాసి చూపించాలి. అర్థమైందా? ఎవరెవరు ఏ ఏ బొమ్మ నేర్చుకున్నారో వెంటనే మీ పలకలు వేయండి. స్టార్ట్. వేయండి, నేను కూడా వేస్తాను. వెయ్యండి, వెయ్యండి, వెయ్యండి. మాట్లాడకుండా వెయ్యి. వెయ్యాలి.
మ్యామ్.
నువ్వు వేస్తా ఉండు, మాట్లాడకుండా వెయ్యి. వెయ్యి, నీకేది వస్తుంది వెయ్యి నాన్న. మీరు వెయ్యండి. ఎన్ని
మ్యామ్, నేను ఇది రాసుకుంటా. మ్యామ్, నేను ఇది రాసుకుంటా.
ఏది వస్తే అది రాయండి.
నాకు ఇది వచ్చు మ్యామ్.
నాతో మాట్లాడకూడదు. మీకు వచ్చింది వేయండి. వెరీ గుడ్, వేయండి. వెరీ గుడ్, వేయండి. ఏది వస్తే అది వేయండి. నిచ్చెన, ఇల్ల, ఏదో ఒకటి. వెయ్యి, వెయ్యాలి. చుక్కలు పెట్టకూడదు నాన్న, చుక్కలు పెట్టకూడదు. వెయ్యి, నీకు వచ్చింది వెయ్యి.
మ్యామ్, ఇది వచ్చు.
అదే వెయ్యి నాన్న, వెయ్యి. వెయ్యాలి. ఎవరెవరు ఏది వేస్తారు? పువ్వు వేస్తారా? రోజా పువ్వు వేస్తారా? డేరా పువ్వు వేస్తారా?
మ్యామ్. మ్యామ్.
ఆకు వేస్తారా? వెయ్యాలమ్మా.
మ్యామ్, నెక్స్ట్ మ్యామ్.
వెయ్యి, వెరీ గుడ్, వెయ్యచ్చు. ఎవరు ఫస్ట్ ప్రైజ్ అమ్మా ఈరోజు? ఎవరికి చూద్దామా?
ఏం వేసినావు నాన్న నువ్వు? ఏం వేసినావు నువ్వు? ఏదో ఏం వెయ్యి, ఇది వెయ్యి, ఇది వెయ్యి చూసి అవి ఇక్కడ అక్కడ వేయమా, వెయ్యి మాట్లా. Very good, very good. ఇది చూడు, ఇట్లా ఇట్లా ఇట్లను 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 దీన్ని చూసి ఇక్కడ వెయ్యి, అంతే కదా. అవి వేసారా? ఉదయ్ ఏం వేసావు నువ్వు? Very good. వేస్తున్నారా? అవి వేయాలమ్మా. చాలామంది చెప్పారు మాకు చాలా బొమ్మలు వచ్చు మేడం, మేము నేర్చుకున్నాం మేడం అని చెప్పారు కదా. Very good boy. వెయ్యి వెయ్యి.
మ్యామ్,
ఉంది నాన్న, అబ్బాయి ఏదో ఒకటి వెయ్యి ఉండండి. Very good, very good. ఇట్లాను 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 ఇట్లాను. దీన్ని వెయ్యి. అవి వేయాలి. కింద పెట్టుకున్నాను, కింద పెట్టుకొని వెయ్యి. అవి వెయ్యి. అయిందా? అయిపోయిందా పిల్లలు?
అవలేదు మ్యామ్.
తొందరగా వెయ్యాలమ్మా. వేస్తే వేయలే.
మ్యామ్.
సూర్యుడు కూడా వచ్చు కదా మీకు, సూర్యుడు చంద్రుడు వేయండి. అవి అవి very good, very good girl, very good girl. సూర్యుడు వేయి. సూర్యుడు సూర్యుడు ఇట్లా ఇట్లా వేయి సూర్యుడు. వెయ్యి నన్ను వెయ్యి, వెయ్యాలి. సూర్యుడు వెయ్యి. వెయ్యాలి. సూర్యుడు ఎవరు వేస్తున్నారు? Very good. మాట్లాడకుండా వేయండి. వేయి వేయి. Very good. అయిపోయిందా? ఎవరో నేను వస్తున్నాను ఉండండి చూస్తాను. ఉదయ్ కుమార్, very good. ఇక్కడ ఉదయ్ కుమారు నువ్వు ఆడే కూర్చో, కూర్చో, అక్కడే కూర్చో, కూర్చో కూర్చో. నేను వస్తున్నాను మీ దగ్గరికే. సూర్యుడు చూడండి, సూర్యుడు ఉదయ్ కుమార్ వేసింది అది. కూర్చో నాన్న, నువ్వు కూర్చో. నెక్స్ట్ ఎవరు? ఉదయ్ రాయ్. Very good. ఈ అమ్మాయి వెరీ గుడ్. ఎవరు? లోహిత. చూడండి, చిన్న ఇల్లు వేసింది. ఇది ఇల్లు. ఏమిది?
ఇల్లు.
ఇక్కడ పక్కలో చిన్న చిన్న పూలు వేసింది ఇల్లు. దీని పేరేమిది? Very good. కూర్చోనాన్న, నువ్వు కూడా ఇల్లు వేసావు.
మ్యామ్, చంద్ర
వెరీ గుడ్. చంద్రుడు వేసినాను, చంద్రుడు అంట ఇది.
మ్యామ్, మ్యామ్, మ్యామ్.
సూర్యుడు, వెరీ గుడ్. చంద్రుడమ్మా, చంద్రుడు. ఇక్కడ సూర్యుడు వేసాడు తేజు, వెరీ గుడ్. భలే ఉన్నాయి కళ్ళు సూర్యుడికి. సూర్యుడు, అది ఇల్లుని, ఇల్లు. నెక్స్ట్ ఇంకెవరు చూపించు సరే. సూర్యుడు, very good. Very good, very good. చాలా అందంగా వేసింది చూడండి, వెరీ గుడ్. చూడండి ధనుసు బాగా కూర్చోండి. చూడండి ఎంత అందంగా వేసిందో ఇల్లుని డిజైన్స్ చేసి. Very good, very good. ఇల్లు నిచ్చిన అన్ని వేసింది నేను అమ్మాయి, ఎంత బాగా వేసింది.
ఈ పక్క చూడండి.
Very good Dhanushree, very good, very good, thank you, very good. చాలా బాగా చేసింది ధనుశ్రీ. వెరీ, మీరు కూడా వేసారు, మీరు కూడా బాగా వేసారు. కాకపోతే డిజైన్ వేసింది అమ్మాయి. ఓరే ఓరే ఓరే, ఇదేది ఇది ఏమిది?
బొమ్మ.
బొమ్మ, వెరీ గుడ్. బొమ్మ,
మ్యామ్, నేను ఇల్లు.
very good, very good, thank you, very good, very good. ఇక్కడ చూడు ఇప్పుడు ధనుశ్రీ, ధనుశ్రీ నేను ఊరికి అట్లా గీసిచ్చిన దీన్ని ఇంటి ఇల్లు బొమ్మ ఈ అమ్మ. వెరీ గుడ్ సూర్యుడు, వెరీ గుడ్. ఇల్లు వేసింది అమ్మాయి, వెరీ గుడ్. చూడండి ఇల్లు, ఇల్లు బొమ్మ, వెరీ గుడ్. ఈ లక్కీ ఏమిది? ఏం నాన్న? వెరీ గుడ్, ఏదో ఒకటి, వెరీ గుడ్. అయినా ఈమా పత్రిక, వెరీ గుడ్. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా, పిల్లలు ఇప్పుడు మీకు అందరికీ కూడా కొన్ని కొన్ని బొమ్మలు మీకు తెలిసిన బొమ్మలు వేశారు. ఇంకా కూడా మీరు బాగా నేర్చుకోవాలి, అర్థమైందా? Very good, very good, very good పిల్లలు, క్లాప్ కొట్టండి.